అందరికీ నమస్కారం. మరి రేపు పదమూడో తారీఖున జరగబో ఆ, నేషనల్ లోక్ అదాలత్ సంబంధించి గౌరవ జిల్లా జడ్జి గారు మరి ఏలూరులో అన్ని కోర్టులకు సంబంధించి అన్ని కోర్టుల్లో అన్ని రకాల బెంచ్లు వేశారు. అదేవిధంగా ఎక్స్క్లూజివ్గా ఈ యొక్క యాక్సిడెంట్ కేసులకు సంబంధించి మూడు బెంచ్లు వేయడం జరిగిందండి. మరి మూడు బెంచ్ల్లో కూడా కక్షిదారుల విజ్ఞప్తి ఏంటంటే, ఆయా కేసుల్లో మోటార్ వెహికల్ యాక్ట్కి సంబంధించిన కేసుల్లో మీరు ముందుగానే ఆ రోజు వచ్చి మీ పిటిషనర్, మీ యొక్క అడ్వకేట్, న్యాయవాది వచ్చి కూర్చుని పరిష్కారం చేసుకునే దిశగా మీరు ప్రయత్నం చేయండి. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కూడా అందుబాటులో మీకు ఉంటారు ఆ రోజు. అదేవిధంగా ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే, ఈ విధంగా జాతీయ లోక్ అదాలత్ అనేది మరి గౌరవ నల్సవారు, గౌరవ సల్సవారు చేసే యొక్క ప్రయత్నం ఏంటంటే ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్. అంటే కోర్టులో మనం కేసులు చేసుకోవాలంటే చాలా పెండెన్సీ వలన కాలయాపన జరుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఆల్టర్నేటివ్ టైప్లో ఈ విధంగా డిస్పోజల్ చేసుకోవడానికి ముందుకు వస్తే కనుక మీ సమయం వృధా కాకుండా మీకు మంచి అందుబాటులో మీకు అవకాశం వస్తుంది. అదేవిధంగా ఇందులో ఏంటంటే మీ టర్మ్స్, మీ జడ్జిమెంట్ తాలూకు, మీ ఆర్డర్ తాలూకు టర్మ్స్ ఏవైతే ఉన్నాయో మీరే తయారు చేసుకోవచ్చు, మీరే అడగచ్చు. కనుక ఇద్దరు కూడా రాజీ పడితే కనుక ఇద్దరికీ ఆమోదయోగ్యంగా ఉండే అవార్డు మీరే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడే మన గౌరవ జిల్లా జడ్జి గారు చెప్పినట్టు ఈ అవార్డుకి అయితే కనుక అప్పీల్ అవకాశం లేదు. కోర్టులో కనుక మీకు సాధారణంగా జడ్జిమెంట్ ప్రొనౌన్స్ చేస్తే కనుక దాని మీద ఎవరో ఒకళ్ళు మీరు అప్పీల్ చేసుకుంటే మళ్ళీ మీకు కాలం అనేది వృధా అవుతుంది. కనుక ఇది కక్షిదారులందరూ జ్ఞాపకం చేసుకోండి. ఆ రోజు మరి ఈ నెల పదమూడు తారీఖు జరగబో ఆ లోక్ అదాలత్లో ఎటువంటి అసౌకర్యం లేకుండా అందరికీ అన్ని సౌకర్యాలు కల్పించడానికి మరి గౌరవ జిల్లా జడ్జి గారు మరి ప్రయత్నం చేస్తున్నారు.
అంటే మిగతా కేసులకి మనం ఎట్లా మోటివేట్?